హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ఒక ఫామ్ దగ్గరికి అయితే వచ్చానమాట. ఈ ఫామ్లో మనకు వచ్చేసి ఏంటంటే మొత్తం 100 పెట్టలు అయితే ఉంటాయన్నమాట. అలాగే 12 పుంజులు అయితే ఉన్నాయి మనకి. దాంతో కలిపి వీళ్ళు బ్రీడింగ్ అనేది అయితే స్టార్ట్ చేసి అయితే రన్ చేస్తున్నారు అనమాట. ఫామ్ వచ్చేసి అయితే ఫామ్ చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న. పుంజులు అనేవి అయితే మనకి ఫ్రీగా అనేది అయితే వదిలేస్తారనమాట. మొత్తం చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. మీకు అన్ని నేను మీకు వివరంగా అనేది అయితే చూపిస్తాను అన్న. వీడియో వచ్చి అయితే మనకి లాస్ట్ వరకు అయితే చూసుకోవచ్చు. అన్న దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. అన్న అయితే వెళ్ళి అడ్రస్ అలాగే ఇక్కడ ఉన్న ఫామ్ నేము, అన్న నేము అన్నీ తెలుసుకుని మనం స్టార్ట్ చేద్దాం అనమాట. ఇంకా వీడియో వచ్చి అయితే ఓకేనా. మనకి అన్న అయితే వచ్చారనమాట. అన్న అయితే ఇంకా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ నేమ్ ఏంటన్నా?
నా పేరు దస్తగిరి అండి.
ఈ ఫామ్ నేమ్ ఏంటన్నా? ఇది కేకేడి ఫార్మ్స్ అన్న.
KKDN forms అండి. KKDN farms.
KKDN farms, ఓకేనా. ఇది ఓకేనా. ఇది కొంచెం అడ్రస్ కూడా చెప్పన్నా ఒకసారి.
మన ఫామ్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చిత్తలూరు గ్రామం అండి.
ఎంత దూరం ఉంటుందన్న నెల్లూరు నుంచి?
నెల్లూరు నుంచి 40 కిలోమీటర్స్ వస్తుంది. 40.
40 కిలోమీటర్స్ ఉంటుందా? ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న పెట్టి?
నేను 9 ఏళ్ళు అయిందండి.
9 సంవత్సరాలు అవుతుందన్న. 9 సంవత్సరాలు ఏమన్నా అన్న?
2016లో పెట్టాను. 2016లో స్టార్ట్ చేశాను.
2016లో పెట్టామన్న. ఇప్పుడు 2025లో వరకు ఇంకా రన్ చేస్తున్నాం. అంటే మీకు ఏమైనా ఇబ్బందిగా ఏమైనా కలిగిందన్న బ్యాచ్లు అంటూ? అంటే ఈ ఇయర్లో మనకి ఇంతలా తగిలిందంటూ?
ఇది ఈ 9 సంవత్సరాలు నాకు మధ్యలో ఏమైనా ఇబ్బందులు జరిగాయని అంటున్నారా?
అవునన్న.
అవునండి. 2019లో బర్డ్ ఫ్లూ వచ్చింది. అప్పుడైతే ఇంకా లార్జ్ స్కేల్. అప్పుడు ఇవి కాదు, ఇవి వచ్చేసి మెటవాటాలు. ఇంతకుముందు నాటుకోళ్ళు బెరసకోళ్ళు క్రాస్ చేసి పిల్లలు అమ్మేవాడిని. వాటితో పాటు కౌన్సిల్ కూడా చేసేవాడిని. అప్పుడు మెయిన్ రోడ్కి పక్కనే ఉన్నది. అప్పుడు చాలా పెద్ద లాస్ వచ్చిందండి. బర్డ్ ఫ్లూ వచ్చింది.
అన్న.
దాదాపు ఒక 80% 90% వరకు మొత్తం మోర్టాలిటీ జరిగింది.
అన్న.
అది మొత్తం చిక్స్ అయితేనేమి, పెద్ద బర్డ్స్ అయితేనేమి మొత్తం. దాని తర్వాత 2016 తర్వాత పెద్ద లాస్ వచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ షిఫ్ట్ అయ్యి మన మెయిన్ ఫామ్ ఇక్కడ రావడం జరిగింది.
మొత్తం ఎన్ని
ఇంతకుముందు అయితే 9 సంవత్సరాల క్రితం ఇక్కడ కాదండి మెయిన్ ఫామ్, వేరే చోట ఉంది. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట.
ఫస్ట్లో వేరే ఫామ్, ఇప్పుడు ఇది పెట్టారన్న. ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఫామ్ పెట్టి ఇక్కడ?
అవును, అదే ఫామ్ని ఇక్కడ షిఫ్ట్ చేసాం అంతే.
ఆహా, అవునన్నా.
ఇక్కడికి వచ్చి 8 ఇయర్స్ కంటే తక్కువైంది, 7.5 సంవత్సరం అట్లా అయింది.
అవునన్నా. ఓకే. మొత్తం ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర కోళ్ళు మొత్తం?
ఇవి వచ్చేసి బ్రీడింగ్ హెన్స్ అయితే ఒక 100 లోపు ఉంటాయండి. బ్రీడింగ్ హెన్స్ ఒక 100 లోపు ఉంటాయి. పుంజులు ఒక 10 ఉంటాయి. మళ్ళీ ఇంకా గ్రోయర్స్ ఇవన్నీ కలిపి 3 months plus నుంచి పట్టా స్టేజ్ వరకు ఒక 400 అప్రాక్సిమేట్గా ఒక 400 ఉంటాయి.
మనకి ఇది మొత్తం సైట్ ఎంత ఉంటుంది అన్న? ఇది పొడల్పు?
ఇది వచ్చేసి నిమ్మ తోట అండి.
ఈ మనం ఈ ఫామ్కి కేటాయించిన ఇది వచ్చేసి మొత్తం ఒక హాఫ్ ఎకర్ ఉంటుంది. దీంట్లోనే కంటిన్యూగా ఒక నిమ్మ తోట ఒక 2 ఏకర్స్ ఉంటుంది.
అంటే ఇంక ఇలా వదిలేయడమేనా? ఫ్రీగా ఇలాగ వదిలేస్తారు.
ఫ్రీ రేంజ్లో ఉంటాయండి.
ఇంకా ఇక్కడ నుంచి ఇలాగ తోటలో కూడా వెళ్ళిపోతున్నాయి కదన్నా, ఏమన్నా మళ్ళీ ప్రాబ్లం అవుతాయో మళ్ళీ వచ్చేస్తాయి.
కోడికి స్ట్రెస్ లేకుండా ఫ్రీగా, అట్లాంటి ప్రాబ్లం ఏం లేదండి ఇక్కడ. ఇక్కడ అయితే మనం ఎప్పుడు ఉంటాం 24x7 ఇక్కడ. అందువల్లంటే సెక్యూరిటీ పరంగా ఏం లేదు, బాగా మన తోటే కాబట్టి మన చుట్టూ నీట్గా సోలార్ వేసుకోవడం జరిగింది, ఫెన్సింగ్ ఉంది, మొత్తం మనకేమేమి సెక్యూరిటీ కావాలో మొత్తం ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే మనం ఫ్రీగా ఉంటాయి, ఎంతవరకు వెళ్ళాలంటే అంతవరకు వెళ్తాయి. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి ఏ ఫామ్ ఏ షెడ్లోకి వెళ్ళాల్సిన కోళ్ళు ఆ షెడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
ఇంకా ఆటోమేటిక్గా ఇంకా ఏ సైడ్లోకి వెళ్ళాల్సింది ఆ వెళ్ళిపోతాయి అన్న.
వెళ్ళిపోతాయి. ఈ పెద్దవన్నీ ఒక షెడ్లోకి వచ్చేస్తాయి, బాగా 3 మంత్స్ ఒక షెడ్లోకి వెళ్ళిపోతాయి, 4 మంత్స్ అట్లాగా పార్టీషన్ చేస్తున్నాను అనమాట. అక్కడ ఒక షెడ్, అక్కడ ఒక షెడ్ నిమ్మ తోటలో అట్లా వెళ్ళిపోతాయి. తిరగడం అయితే ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి.
ఇది ఎంత దూరం వెళ్ళొచ్చని ఒక 500 మీటర్స్ దూరం వరకు వెళ్తున్నాయంట అందులోకి,
500 ఒక 300 మీటర్స్ ఉంటాయండి అంతే.
అంతేనా? ఓకేనా. మనకి ఫామ్లో బ్రీడింగ్ కోసం అంటూ ఎలాంటివి వాడతారన్నా బ్రీడ్ గురించి వచ్చేసి అయితే?
బ్రీడింగ్ ఎలా చేయిస్తారంటున్నారా? ఇవి వచ్చేసి ఓపెన్గానే ఉంటుందండి ఇక్కడ. బ్రీడింగ్ అంటే పుంజులు, బ్రీడింగ్కి చేయించే పుంజులు వచ్చేసి చెట్ల కింద బాగా నీడ ఎక్కువ ఉండే చోట అక్కడ ఒక పుంజు అక్కడ ఒక పుంజు అట్లా కట్టేసి ఉంటాం. మీరు చూస్తున్నారు ఇక్కడ దూర దూరంగా ఒక 50 ఫీట్కి ఒక పుంజు, 50 ఫీట్కి ఒక పుంజు చెట్ల కింద కట్టేసి ఉంటాం. వచ్చేసి పెట్టలు అయితే గుడ్లకు వచ్చినప్పుడు ఏ పుంజు దగ్గర కావాలంటే అక్కడ పుంజు అక్కడికి వెళ్ళి క్రాస్ చేయించుకుంటుంది. గుడ్లు వచ్చేసి మనకి ఆ మెయిన్ షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో ఆ బాక్స్లో వెళ్ళేసి పెట్టేస్తాయండి. అక్కడ పెట్టేస్తే అక్కడ మేము కలెక్ట్ చేసుకుంటాం పిల్లలు గుడ్లు. అవి కలెక్ట్ చేసిన తర్వాత ఎవ్రీ వీక్ సండే మనం ఇంక్యుబేటర్లో లోడ్ చేస్తాం. ఎవ్రీ వీక్ మనకి పిల్లలు అనేది రావడం జరుగుతుంది. ఎవ్రీ వీక్ మనం సండే రోజు మనం ఇంక్యుబేటర్ లోడ్ చేస్తాం. ఎన్నైతే వస్తాయో ఆ అన్ని మొత్తం తీసుకెళ్ళి ఇంక్యుబేటర్ లోడ్ చేస్తాం. అట్లా మనం వచ్చిన పిల్లలు అట్లా ఒక 1 month, 2 months, 3 months వరకు అట్లా సేల్ చేస్తాం. దాని తర్వాత మిగిలినవి ఇక్కడ తెచ్చేస్తాం, మనం మెయిన్ ఫామ్లో తెచ్చేస్తాం. 3 months plus chicks ఇక్కడ ఉంటాయి
ఈ ఫామ్లో ఇంక వదిలేస్తారనే తెచ్చి.
అంతే. 3 months chicks plus నుంచి మొత్తం ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి ఇక్కడే పట్టా స్టేజ్ వరకు. అవి ఇంకా 7 months 8 months వచ్చిన తర్వాత మనకి సెలెక్టెడ్గా పెట్టలు ఏమైనా మనకి పనికి వస్తాయనుకుంటే వాటికి సపరేట్ చేసుకొని మనం మళ్ళీ మనం బ్రీడింగ్ పెట్టెల్లో కలుపుకోవడం జరుగుతుంది. లేదా వాటిలో ఎవరికైనా కన్ని పెట్టెలు కావాలన్నా అట్లాగే మనం సేల్ చేయడం జరుగుతుంది. పుంజులైతే ఏ స్టేజ్లో అయినా కానీ 3 months plus మనకి కొంతమంది 4 months 5 months పిల్లలు అడుగుతారు, కొంతమంది పట్టా స్టేజ్ పిల్లలు అడుగుతారు. వాటిని క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి, అట్లా సేల్ చేస్తూ ఉంటాం. ఇట్లాగా మనం బ్రీడింగ్ అనేది చేస్తూ ఉంటాం అండి. మెట్టవాటాలు బాగా ట్రెండింగ్లో ఉందండి. మెట్టవాటాలు మన ఇండియన్ బ్రీడ్, మన నెల్లూరు కాబట్టి ఎక్కువ ఇంతకుముందు విటికాళ్ళ కోళ్ళు, ఈ బెరస్ కోళ్ళు అంటారు కదా, ఇవి ఎక్కువ ఉండేటివి. ఇప్పుడు అందరూ ఎక్కువ మెట్టవాటాలే లైక్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో మెట్టవాటాలు ఉన్నాయి కాబట్టి నేను కూడా అదే ఇంతకుముందు బెరస్ కోళ్ళు అవి చేశాను. వాటి తర్వాత ఈ మెట్టవాటాల కోళ్ళు బాగున్నాయి అంటే మనం కమర్షియల్ పర్పస్లో చేస్తాం కాబట్టి సేలింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అట్లాగే అన్ని విధాలుగా కూడా మెట్టవాటం కోళ్ళు బాగున్నాయి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. నేను అందుకే ఇవే ఎంచుకోవడం జరిగింది.
మొత్తం ఈ ఫామ్లో ఇప్పుడు ఎవరైనా ఉంటారన్నా వర్కర్స్ అంతా మీరే చేస్తారా మొత్తం వర్క్ అంతా?
మనం కమర్షియల్ చేసినప్పుడు వర్కర్స్ పెట్టుకోవాలి, కానీ నాకుండే వర్క్కి నేను ఇంకా వేరే సోర్స్ ఏం లేదు. నాకు నిమ్మ తోట ఇక్కడే ఉంటుంది, మన పొలం ఇక్కడే ఉంటుంది, మొత్తం ఇక్కడే ఉంటాయి కాబట్టి మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటారు. ఇక్కడే ఉండి సొంతంగా చేసుకుంటామండి మేము. అందువల్ల మాకు వర్కర్ కాస్టు కొన్ని కొన్ని చిన్న చిన్న సదుపాయాలు ఉన్నాయి, అందువల్ల మనం చేయగలుగుతున్నాం ఎన్ని సంవత్సరాల నుంచి కూడా. పూర్తిగా వర్కర్ల మీదే ఆధారపడకూడదని కాదు, మనం ఎలాగే మన ఫామ్లోనే ఉంటున్నాం. మన నిమ్మ తోటలో ఇక్కడే ఉంది, మా ఇంటికి ఇక్కడి నుంచి దగ్గరే. మా మావయ్య నైట్ టైము, మా మావయ్య వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ నైట్ టైం ఉంటారు. అట్లాగే నేను డే టైం ఉదయం వచ్చానంటే, ఉదయం 6కి వచ్చానంటే ఈవినింగ్ 8 వరకు నేను ఇక్కడే ఉంటాను. మొత్తం పనులన్నీ చూసుకొని షెడ్లో తోలుకొని కోళ్ళన్నీ, ఇంకేమైనా డిసీజ్ ఉన్న కోళ్ళకి ట్రీట్మెంట్ మొత్తం చూసుకొని ఇంకా సాయంత్రం వెళ్తాను. నైట్ టైం మా మామయ్య ఉంటాడు. అట్లాగా సొంతంగానే చేసుకుని వస్తున్నామండి.
అంటే ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఏమైనా జరిగిందంటే మీరు చేసుకుంటారన్నా సొంతంగా, లేదంటే డాక్టర్కి ఏమైనా చూపించాలి?
అవును, చేసుకుంటామండి. అంటే ఇన్ని సంవత్సరాల అనుభవం మీద ఏమేమి మేజర్ మేజర్ డిసీజ్ ఏమైనా ఉంటే అట్లాంటి వాటికి మనమే ట్రీట్మెంట్ చేసుకుంటాము.
ఓకేనా, మనకి ఈ ఫామ్లో మేజర్గా సమస్యలు అంటే ఏమొస్తాయన్నా పుంజులకంటూ లేదంటే పెట్టలకంటూ?
ఈ ఫామ్లోనే కదండి మేజర్గా ఎవరి ఫామ్లో అయినా మేజర్ ఇష్యూ అంటే సిఆర్డి అండి. సిఆర్డి, కొరైజా, గురకలు అంటారు కదా అవి. ఇక ఈ వైరస్లు ఇవన్నీ అంటే ఇయర్లీ వన్స్, 2 సంవత్సరాలకు ఒకసారి అట్లా వస్తుంటాయి. వాటికనేటి మనం వ్యాక్సిన్ చేసుకోవాలి. ఈ సిఆర్డీకి ఏంటంటే మనం కొరైజా వ్యాక్సిన్ అనేది ఉంటుంది, అవి వేసుకోవాలి. ఒకవేళ అవి వేసుకున్నా కానీ మన మెయింటెనెన్స్ లోపం వల్ల ఎక్కడైనా 1-2 కోళ్ళకు వచ్చినట్లయితే వాటిని మనం మన ఫామ్లోంచి కొంచెం క్వారంటైన్ చేసి వాటిని సపరేట్గా ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పూర్తిగా బాగైంది అనుకుంటేనే మనం మళ్ళీ కోళ్ళలో వదులుకోవాలండి. అట్లాగే లేదు, అట్లాగే ఒక జబ్బు పడిన కోడి అట్లాగే కోళ్ళలో తిరుగుతుందంటే అది వేరే వాటికి అంటిస్తుంది. మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఏదైనా జబ్బు పడిన కోడి ఉంటే వాటిని తీసి, అది ఏ జబ్బైనా, అది సిఆర్డి అయినా ఏదైనా కానీ డల్గా ఉంది, ఫీడ్ తీసుకోవట్లేదు, డల్గా కూర్చొని ఉంటుంది అట్లా అనుకున్నప్పుడు దాన్ని తీసి మనం సపరేట్ చేసి దాన్ని ట్రీట్ చేసి క్వారంటైన్ చేసి ట్రీట్ చేసి తర్వాతే మనం మన కోళ్ళు వదులుకోవాలి. అట్లా మనకేమైనా అనుమానం కలిగినప్పుడు డిస్ఇన్ఫెక్ట్స్ అట్లాంటివి స్ప్రే చేసుకుంటుండాలి వీక్లీ వన్స్. అట్లాగా బయట వాళ్ళని ఎక్కువగా రానివ్వకుండా చూసుకోవాలి. ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకేంటంటే జబ్బులు ఎక్కువగా రానివ్వకుండా, బయట నుంచి వైరస్లు మన ఫామ్లోకి ఎంటర్ అవ్వకుండా అట్లాగే చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకుంటూ ఉండాలండి.
ఓకేనా, మీరు ఈ ఫామ్ పెట్టి 9 సంవత్సరాలు అయింది అంటున్నారు కదా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫామ్ పెట్టినాడు ఏ బ్రీడ్ యూజ్ చేసేవారన్నా మీరు?
9 సంవత్సరాల క్రితం ఈ నాటుకోళ్ళు అని చెప్పేసి నాటుకోళ్ళు క్రాస్ ఇచ్చారండి నాకు. ఇవి Aseel క్రాస్ అంటారు కదా, ఆ కోళ్ళు ఇచ్చారు నాకు. అప్పుడు నాకు పూర్తి అవగాహన లేదు కోళ్ళ మీద. అవే నాటుకోళ్ళు అని చెప్పేసి పెంచాను. ఒక 6 నెలలు 7 నెలలు పెంచిన తర్వాత అది Aseel క్రాస్ అని తెలిసింది. అవి మార్కెటింగ్ చేసుకోలేకపోయాను.
సేల్ చేయడానికి అయితే ఇబ్బంది అయిందన్న?
సేల్ చేయడానికి అయితే ఇబ్బంది అయింది నాకు. అప్పుడు మొదట్లో కోళ్ళ మీద పూర్తి అవగాహన లేదండి. 2 కాళ్ళు ఉండి తోకుండి అట్లా రెక్కలు ఉంటే అది కూడా నాటుకోడి అనుకునేవాడిని. దాని తర్వాత ప్యూర్ నాటుకోళ్ళు లోకల్లోనే గ్యాదర్ చేసి మన ఫ్రెండ్ మాచర్లో ఒక ఫ్రెండ్ ఉంటే సిద్దిక్ అని చెప్పేసి ఆయన దగ్గర కొన్ని కోళ్ళు తీసుకొని రావడం జరిగింది. బెరస పుంజుల చేత క్రాస్ చేయించి అట్లాగా స్టార్ట్ చేశాను. దాని తర్వాత అది కమర్షియల్గా అంటే నాటుకోళ్ళు కమర్షియల్గా పెంచి కోతల లెక్కలో అమ్మాలంటే కమర్షియల్గా వర్కౌట్ అయ్యేది కాదు ఆ రోజు. నాకు వర్కౌట్ అవ్వలేదండి ఆ రోజు. దాని తర్వాత మళ్ళీ నేను మన నెల్లూరు కోళ్ళు, మన నెల్లూరు బెరస అంటారు కదా, నెల్లూరు బెరస కోళ్ళు స్టార్ట్ చేశాను. వాటిల్లో కూడా చిన్న చిన్న సమస్యలు రావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ చిలక ముక్కు కోళ్ళు, సేలం కోళ్ళు అంటారు కదా, అవి పెంచాను. వాటికి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉండడం, ఎక్కువ జబ్బు బారిన పడడం, ఇట్లా ఉండడం వల్ల ఇవన్నీ కాదని చెప్పేసి అప్పుడే మనకి మన సైడు కొంతమంది పెద్దవాళ్ళు మెట్టవాటం కోళ్ళు పెంచుతూ ఉన్నారు. వాళ్ళ సలహా మేరకు, కొంతమంది ఫ్రెండ్స్ సలహా మేరకు మెట్టవాటం కోళ్ళు బాగా ఉన్నాయి, ఇవి బాగా కమర్షియల్గా చేయడానికి బాగా స్కోప్ ఉంది అని చెప్పేసరికి నేను పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని పుంజులు కొన్ని పెట్టలు తీసుకొని వచ్చి అట్లాగా క్రమేణా బ్రీడ్ డెవలప్ చేసుకొని ఇప్పుడిప్పుడు ఇంకా ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర మెట్టవాటం కోళ్ళు మొత్తం మెట్టవాటం కోళ్ళే చేస్తున్నాం.
ఈ మనకి పిల్లలు కూడా సేల్ చేయడానికి ఏమైనా ఇబ్బంది అవుతుందని అది ఏమంతలా అనిపిస్తుంది?
లేదండి, ఇవి మన దగ్గర మంచి కోడి ఉంటే మనం సేలింగ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది గుడ్డు దశ నుంచి పిల్ల దశ నుంచి పట్టా స్టేజ్ వరకు ఏదైనా మనం మంచి వస్తువు ఉంటే మన దగ్గర సేలింగ్ అయితే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చేసుకోవచ్చు.
అన్న అయితే కొంచెం మొన్నటి వరకు అయితే ఫీవర్ అని చెప్తున్నారు అనమాట. ఫీవర్ అయినా సరే నేను ఎలా ఫామ్ దగ్గరికి వస్తున్నా సరే వచ్చి మనని మాట్లాడుతున్నాను అనమాట నీట్గా. అన్నకైతే కొంచెం కళ్ళు తిరుగుతుంది అంటే అందుకే కూర్చొని పెట్టాను. ఇప్పుడు మనం డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న ఇప్పుడు వచ్చేసి మీ దగ్గర సేల్ కంటూ ఉన్నాయంటే ఏ బ్రీడ్ ఉన్నాయన్న?
సేల్ కంటే నేను గుడ్డు దశ నుంచి పట్టా స్టేజ్ వరకు అన్నీ సేల్ చేస్తానండి. నా దగ్గర అందుబాటులో ఉంటే గుడ్డు దగ్గర నుంచి పిల్లల పట్టా స్టేజ్ వరకు అన్నీ సేల్ చేస్తాను.
ఓకేనా, మీరు గుడ్డు స్టేజ్ నుంచి పట్టా స్టేజ్ వరకు సేల్ చేస్తానని చెప్తున్నారు కదా, ఆ సేల్ ఎలా చేస్తున్నారని అంటే మీ దగ్గర కస్టమర్స్ వస్తారా లేదంటే మీరు ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తారా?
కస్టమరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాడు. అదే నా సలహా అయితే కస్టమరు డైరెక్ట్గా వచ్చి తీసుకుని వెళ్ళమనే చెప్తాను. ఎందుకంటే మన ఫామ్ విజిట్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి నచ్చిన క్వాలిటీలో వాళ్ళకి నచ్చిన సైజులో తీసుకెళ్ళడం జరుగుతుంది. లేదు కస్టమర్ దూరంగా ఉన్నాడు ట్రాన్స్పోర్ట్ వేయమని చెప్తే వీలైనంత అంటే ఆంధ్ర తెలంగాణలో అన్ని ఏరియాలు కాదు, పాసిబుల్ ఏరియాస్ మాత్రమే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
అంటే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే మంచి సిటీలకి అయితే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదని చెప్తున్నాను.
అట్లా అవునండి. ట్రాన్స్పోర్ట్
ఓకే అన్న. మనకి సేల్ చేసిన తర్వాత మీరు ఏమైనా బ్రీడ్ తెచ్చుకోవాలనుకుంటున్నారన్నా? అక్కడ నుంచి ఏమైనా తెస్తారా, లేదంటే మన దగ్గర ఉన్నాయే వాడతారా?
మనం అప్డేట్ చేసుకుంటూ ఉంటామండి బ్రీడ్. లేదు మనకేమైనా పుంజులు లేదా పెట్టెలు ఇంకేమైనా అప్డేట్ చేయాలనుకుంటే మనం మనకంటే సీనియర్స్ ఉన్నారు కదా, మనకంటే సీనియర్స్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన వరకు పుంజులు కానీ పెట్టెలు కానీ తెచ్చుకోవడం జరుగుతుంది.
అవునండి.
ఒక 3 months back కూడా అలాగే కూడా శ్రీకృష్ణ పాసాల గారి దగ్గరికి వెళ్ళి ఒక పుంజు ఒక 2 పెట్టెలు తెచ్చుకోవడం జరిగింది. అట్లా జరుగుతూ ఉంటాయి. ఒక 2 monthsకి 3 monthsకి అట్లాగా మన దగ్గరుండే పెట్టెలు డెవలప్ చేసుకుంటూనే దాంతోపాటు మనకంటే సీనియర్స్ మన పెద్దవాళ్ళు వాళ్ళు మనకంటే ముందు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి బ్రీడ్ తీసుకొచ్చుకుంటాం. దాంట్లో తప్పు కూడా లేదనుకుంటాను నేను. తెచ్చుకొని డెవలప్ చేస్తూ ఉంటాను.
అవునన్నా.
వాటికి వచ్చిన అవుట్పుట్టే మనం సేల్ కూడా చేస్తూ ఉంటాం. అట్లా జరుగుతుంది.
ఇప్పటికైతే మీకు మంత్లీ ఇది ఎంత వస్తుంది ఆదాయం, అలాగే మీకు మేతకి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే మేత ఏం వాడుతున్నారన్న మీరు?
మ్యాక్సిమం సద్దలు, వడ్లు, జొన్నలు ఇట్లా వాడతానండి నేను. అంటే మా ఏరియాలో ఒక్కొక్క టైంలో జొన్నలు పండుతాయి, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని చోట్ల సజ్జలు పండుతాయి. వరి అంటే ప్రతి సంవత్సరం పండుతుంది కాబట్టి ఇట్లాంటి ఆ సీజన్ల వరకు మొక్కజొన్నలు ఇట్లాంటివన్నీ తెచ్చిపెట్టుకుంటామండి. మ్యాక్సిమం ఇవే వాడతాము. ఒక 5 to 10% layer feed వాడతాను. ఎందుకంటే మన ఈ బ్రీడింగ్ ఫామ్ కాబట్టి గుడ్లు ప్రాపర్గా రావాలి, బాగా హెల్తీగా పెట్టాలనేది హెల్తీగా ఉండాలి కాబట్టి ఒక 10 to 10% అట్లాగా లేయర్ ఫీడ్ అనేది మిక్స్ చేసి వాడతాను నేను. అంటే వాటి బలంగా ఉండాలి కదా అని.
ఇది మనకి ఆ మేత అనేది అయితే కంటిన్యూ చేస్తారన్నా, లేకపోతే మనకి ఇది సమ్మర్ మారుతుంటుంది కదా, అంటే వర్షాకాలం ఎండాకాలం అలాంటి సమ్మర్లో మీరు ఏమైనా చేంజ్ చేస్తారన్నా ఫుడ్, లేదంటే ఏదైనా ఇస్తారా ఇంకా?
అంటే సీజన్ బట్టి ఫుడ్ చేంజ్ చేస్తానని అడుగుతున్నారా? అవునండి, అట్లా ఉంటాయి కొన్ని.
ఉంటాయన్నా.
అట్లా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటాం మనం. అట్లా సమ్మర్లో అయితే కొంచెం చలువ కోసం సజ్జలు అట్లా వాడడం జరుగుతుంది. ఎక్కువ చలికాలం వర్షాకాలం ఏంటంటే కొంచెం సజ్జలు తగ్గించి వాడతాము. వడ్లు అనేది ఎక్కువ వాడతాం. దాని ద్వారా ఏంటంటే బాడీలో కొద్దిగా హీట్ పెరుగుతుంది. అట్లాగా చిన్న చిన్న చేంజెస్ అనేది చేసుకుంటూ ఉంటామండి.
ఇక్కడ గుడ్ల స్టేజ్ నుంచి పట్టా స్టేజ్ వరకు మీరు సేల్ చేస్తున్నారని చెప్పారు కదా, మనకి ఈ గుడ్ల దగ్గర నుంచి పట్టా స్టేజ్ వరకు ఎంత పడుతుందన్న అమౌంట్ మనకి?
కాస్ట్ అనేది ప్రజెంట్ అయితే ఈరోజు అయితే గుడ్డు అయితే 300కి ఇవ్వడం జరుగుతుందండి.
ఒక గుడ్డు అన్న వచ్చేసి 300.
ఒక్క గుడ్డు 300. బయటికి ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒక మినిమం ఒక 10 గుడ్లు అనేది ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తాము. పిల్లలు కూడా 1 month 1 day old అట్లా ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తాము. 1 మంత్ చిక్ వచ్చేసి 1000 రూపీస్ లెక్కన ఇవ్వడం జరుగుతుంది. 1 month, 2 months, 3 months, 2 months, 3 months వరకు అట్లాగే సేల్ చేస్తామండి. 3 మంత్స్ ప్లస్ తర్వాత క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. పుంజ అయితే ఒక రేటు, పెట్ట అయితే ఒక రేటు. దాంట్లో కూడా క్వాలిటీని బట్టి రంగుని బట్టి రేట్లు ఉంటాయి. 3 మంత్స్ ప్లస్ తర్వాత పట్టా స్టేజ్ వరకు అట్లా ఉంటాయి. అట్లా అండి.
ఓకేనా, మనకి ఇది ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తున్నారని చెప్తున్నారు కదన్న. ఒక విషయంలో వాళ్ళకి మనకి వెళ్తేటప్పుడు ఏమైనా గుడ్డు పగిలిపోవడం కానీ, లేదంటే పిల్ల కానీ చనిపోవడం కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా ఇప్పుడు వచ్చి మీకు ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు?
ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడా? లేదండి, అట్లాంటి సమస్య ఇంతవరకు ఎప్పుడు లేదు. ఎక్కువ దూరం అంటే నేను ఒరిస్సా భువనేశ్వర్కి పంపించడం జరిగింది. కటక్ భువనేశ్వర్ అంటారు కదా, అక్కడికనేది పంపించడం జరిగింది. 1.5 డే జర్నీ అండి ఇక్కడ నుంచి, మా నుంచి నెల్లూరు నుంచి. అప్పుడు కూడా ఏం మోర్టాలిటీ అనేది జరగలేదు. ఎందుకంటే మనం ప్యాక్ చేసేటప్పుడే ప్రాపర్గా ప్యాక్ చేసి నీట్గా ప్యాక్ చేసి పంపిస్తాము. అందువల్ల మోర్టాలిటీ అనేది ఎప్పుడు దేవుడి దయవల్ల ఎప్పుడు రాలేదండి మనం పంపించినప్పుడు.
ఇప్పుడు ఏమైనా ఇలాంటి ఆర్డర్ పెట్టినప్పుడు అలాంటివి మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు అప్పుడు ఏం చేస్తారన్నా? ఎక్స్చేంజ్ ఏమైనా చేస్తారా?
మ్యాక్సిమం మన సైడ్ నుంచి ఏమైనా పొరపాటు ఉంటే 99% మనం రీప్లేస్ చేస్తామండి. గుడ్లు కూడా ఎప్పుడు కంప్లైంట్ లేదు. ఒక్క కస్టమర్ మాత్రం మన కనిగిరి నుంచి ఆ పార్సల్ అనేది లేట్ అయిపోయేసి ఒక 3 డేస్ అట్లాగే అతను తీసుకోకపోవడం వల్ల హ్యాచింగ్ పర్సంటేజ్ అనేది తగ్గింది. అతనికి కూడా మనం తర్వాత నెక్స్ట్ ఇంకొకసారి తీసుకున్నప్పుడు అతనికి రీప్లేస్ చేయడం జరిగింది. అట్లాగా
అంటే ఇవి చేసి మళ్ళీ చేంజెస్ ఇచ్చారన్న మనకి?
అవునండి, మనం దాన్ని రీప్లేస్ చేసాం. మనం ఇచ్చిన గుడ్లు అనేది వాళ్ళకి హ్యాచింగ్ రేట్ చాలా తక్కువ వచ్చింది. అంటే అతను గుడ్లు తీసుకోవడం లేట్ అయిపోవడం వల్ల అతనికే చేరింది, కానీ అతను ప్రాపర్గా చేసుకోలేదు. అందువల్ల ఇట్లా వచ్చిందని మన సమస్య తెలియజేశాడు. దాన్ని ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ టైం అతను ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దాన్ని రీప్లేస్ చేసాం మనం, గుడ్లు రీప్లేస్ చేసామండి.
రీప్లేస్
ఎందుకంటే కస్టమరు ఆర్డర్ పెట్టుకుంటారు, వాళ్ళు సేఫ్గా వస్తాయని ఆర్డర్ పెట్టుకుంటారు. మనం సేఫ్గా పంపించాల్సిన బాధ్యత అనేది మన మీద ఉంది కదా.
అవునన్న, మనకి గుడ్ అయినా సరే లేదా బెడ్ అయినా సరే ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే మనం రీప్లేస్మెంట్ అయితే చేస్తారన్న.
మా ట్రాన్స్పోర్ట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మనం రీప్లేస్ చేస్తాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకేనా, మనకి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సంక్రాంతి అనేది దగ్గర పడుతుంది కదా, ఈ సంక్రాంతికి మనకి గేమ్స్ చేయడం కంటూ మనకి అందుబాటులో ఏమైనా ఉన్నాయన్న పుంజులు?
మన ఫామ్లోనా ఉన్నాయండి, ఒక 25 వరకు ఉన్నాయి.
అవునన్న.
సంక్రాంతికి వచ్చేవి ఒక 25 వరకు ఉన్నాయి పుంజులు, 25 వరకు ఉన్నాయి.
25 వరకు ఉన్నాయన్న. ఓకేనా, మనకి అన్ని 25 వరకు ఉన్నాయని చూపిస్తున్నారన్న. అన్న అయితే మనకి చెప్పారు కాబట్టి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోలో అడ్జస్ట్ అయిపోతే కనుక వీడియోలో చూపించేస్తాను, లేదంటే మనకి నెక్స్ట్ వీడియోలో ఉంటుందా, ఆ నెక్స్ట్ వీడియోలో అయితే మీరు చూసుకోవచ్చు. పుంజులన్నీ కూడా మీకు క్లారిటీ కంటే చూపిస్తాను. ఓకే మన మనకి వచ్చేసి ఏంటంటే మనకి ఫామ్ గురించి మొత్తానికి తెలుసుకుందాం ఇప్పుడు. అని ఫామ్ వచ్చేది మనకి పొడుగు ఎంతనా, వెడల్పు ఎంత పడింది?
ఇవి అంటే సపరేట్ సపరేట్గా వేయడం జరిగిందండి. ఇది వచ్చేసి స్టార్టింగ్లో మనం 100 feet by 20 feet, 100 ఫీట్లు పొడుగు 20 ఫీటు వెడల్పుతో వేయడం జరిగింది. మళ్ళీ దాంట్లోనే పార్టేషన్ చేసామన్నమాట. ఒక 30 by 20 వచ్చేసి ఓన్లీ పెట్టెలకి, బ్రీడింగ్ హెన్స్ వరకు. దాంట్లో మళ్ళీ ఒక వర్కర్కి ఒక అంటే దాణా పెట్టుకోవడానికి ఉండడానికి అట్లాగా వచ్చేసి ఒక 20 by 10లో ఒక రూమ్ అనేది సెట్ చేసాం. మళ్ళీ దానికి ముందు ఒక 10 by 20 place వదలడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ గ్రోయర్స్కి ఒక 50 by 20లో గ్రోయర్స్ పార్టేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి బ్రూడింగ్ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సెమీ బ్రూడింగ్ అనమాట. ఇక్కడ ఒక 10 days 20 days ఇక్కడ క్లైమేట్కి అలవాటు పడిన తర్వాత మళ్ళీ వేరే షెడ్లోకి మార్చడం జరుగుతుంది. ఈ 100 by 20 కాకుండా మళ్ళీ అక్కడ ఒక షెడ్డు అక్కడ ఒక షెడ్డు వేస్తామన్నమాట. అంటే ఎందుకు అంటే మనం ఏజ్ వైజ్ తిరగడానికి, వీటిలో కాంపిటీషను అట్లా ఉండకూడదు అని చెప్పేసి, మేతలు తినేటప్పుడు లేదా ఎక్కువగా క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు జబ్బులు రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్ల అని చెప్పేసి మనం పార్టేషన్ చేసి అక్కడ ఒక 50 అక్కడ ఒక 50 వేయడం జరిగింది. ఒక్కొక్క షెడ్లో 20 by 10 షెడ్లో ఒక మ్యాక్సిమం అంటే ఒక 50 బర్డ్స్ వేయడం జరుగుతుంది. గ్రోయర్స్ అవి ఆ ప్లేస్లోనే తిరుగుతూ ఉంటాయి, పార్టేషన్గా ఉంటుంది. అట్లా చేస్తాం.
అలాగన్నా మనకి ఇక్కడ ఈ ఫామ్ దగ్గర చూసుకుంటే చాలా పెద్ద అంటూ ఇక్కడ ఉన్నాయి. మన ఇంటి దగ్గర ఒక చిన్న చూశాను నేను, ఆ బ్యాచ్ వచ్చేసి అయితే ఇంటి దగ్గర పెంచుతున్నారన్న, దానికన్నా కారణం ఏమైనా ఉందన్న రీజన్?
అవి ఇంటి దగ్గర ఉండేటివన్నీ బ్రూడింగ్ స్టేజ్లో ఉండేటివండి. 1 month 2 months వరకు అక్కడే ఉంటాయి. 1 month 1.5 month అయిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేస్తాం, సెమీ బ్రూడింగ్లోకి షిఫ్ట్ చేస్తాం. 1 month వరకు 1.5 month వరకు అక్కడే బ్రూడింగ్లు పెడతాం. అంటే రైనీ సీజన్లో వింటర్లో 1.5 month 2 months వరకు అక్కడే ఉంటాయి. అది అక్కడ ఓన్లీ బ్రూడింగ్ సెక్షన్ పిల్లల వరకే ఉంటాయి అక్కడ. అక్కడ నుంచి షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ మెయిన్ ఫామ్లోకి కొంచెం పెద్ద కోళ్ళు అనేది ఇక్కడికి వస్తాయి.
మనకి ఏమైనా సరే పిల్లలు వచ్చి ఉంటే కనుక ఫస్ట్ అక్కడికి వచ్చి అవి తర్వాత పెద్ద అయిన తర్వాత ఇక్కడికి వస్తాయన్న.
అవును, ఫస్ట్ ఇంక్యుబేటర్ అక్కడే ఉంటుంది, హ్యాచింగ్ అక్కడే జరుగుతుంది. అక్కడ మీరు ఉదయం చూసినప్పుడు అక్కడ పక్కనే ఇంకొక షెడ్ ఉన్నది కదా, అక్కడ ఇంక్యుబేటర్ ఉంటుంది. ఆ ఇంక్యుబేటర్లో గుడ్లు పెడతాం కాబట్టి అక్కడ నుంచి వచ్చిన పిల్లలు ఇక్కడ రూమ్లో బ్రూడింగ్ సెక్షన్లో వేస్తాం. అక్కడ 1 month 2 months వరకు పెరిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ తెచ్చి ఇక్కడ వేస్తాం. ఇక్కడ సెమీ బ్రూడింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వేరే వేరే షెడ్లోకి ఏజ్ వైజ్ షిఫ్ట్ చేస్తాం అనమాట. అట్లాగా
ఓకేనా, మనకి ఈ ఫామ్ ఉన్నది ఇంకా మీరు చేస్తున్నారు అనుకుంటున్నాను. ఈ ఫామ్ మీరు ఇంకా పెద్ద చేయాలనుకుంటున్నారన్న?
అంటే ఈ కోళ్ళకి రోజు మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలండి సౌకర్యాలు అనేటివి. మనకి ఇట్లాగే చేయాలి అట్లాగే చేయాలని టైం అండ్ సిచ్యువేషన్ బట్టి మనం అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇంతకుముందు మీరు చూసుకున్నట్లయితే ఈ పార్టీషన్ అనే సిస్టమ్ అనేది లేదు, అప్పుడు అన్నీ కలిసి తిరుగుతూ ఉండేటివి అనమాట. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పార్టీషన్ ఏజ్ వైజ్ పార్టీషన్ చేసుకుంటూ వచ్చాం. ఫీడింగ్ టైంలో మాత్రమే మనకి ఇక్కడ మొత్తం కలిసి తింటాయి. మళ్ళీ ఏ షెడ్లోకి ఆ షెడ్లోకి వెళ్ళిపోతుంటాయి. అట్లాగా ఇంకా ఇంకా చేయాలనుకుంటే కొన్ని కొన్ని చేయాల్సి ఉన్నాయి. ఇంకొక షెడ్ వేయాలి, ఇంకొక చిన్న షెడ్ ఒకటి వేయాలి. ఇంకా ఉన్నాయండి చిన్న చిన్నవి అనేది అప్డేట్ చేసుకుంటూ ఉండాలి.
మొత్తం వచ్చేసి ఈ ఫామ్లు ఎన్ని ఉన్నాయన్నా మొత్తం ఇప్పుడు వచ్చేసి పుంజులు పెట్టలు మొత్తం కలిపేసి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఈ ఫామ్లో?
బ్రీడింగ్ హ్యాండ్స్ వరకు ఒక 100 ఉన్నాయండి.
100 ఉన్నాయన్నా?
గ్రోయర్స్ 3 months plus మొత్తం ఒక అప్రాక్సిమేట్గా ఒక 400 ఉంటాయి. పట్టా స్టేజ్ వరకు ఒక 400 ఉంటాయి.
ఓకేనా, మనకి మొత్తం వచ్చేటప్పటికి ఇక్కడ 500 అయితే ఉన్నాయన్నమాట. పుంజులు అలాగే పెట్టలు మొత్తం కలిపేసి ఉంటే 500 అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇంకా ఇది ఇంకా పెంచుకోవచ్చన్నా, మనకి ఇంకా ఎక్స్ట్రా పడతాయా? ఇంకా అదే 500 వరకు ఉంటాయా?
అంటే ఈ ప్లేస్కి 500 అంటే ప్రాపర్గా ఉంటుందండి. ఇంతకంటే ఎక్కువ పెరిగే కొద్దీ మనకనేది నంబర్ పెరిగే కొద్దీ రిస్క్ ఫ్యాక్టర్ పెరుగుతూ ఉంటుంది, బ్యాక్టీరియా లోడ్ పెరుగుతుంది, ఇంకా సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే మనం ఎప్పుడు ఇక్కడే ఉండి మనం ప్రాపర్గా చూసుకుంటూ మెయింటెనెన్స్ చేస్తాం కాబట్టి ఈ 500 అనేది మెయింటైన్ చేయొచ్చు. ఇంకా కూడా అసలు ఇన్ని కూడా పెంచకూడదు. యాక్చువల్గా చెప్పాలంటే మనం 24/7 మనం సొంతంగా అబ్జర్వ్ చేసుకుంటుంటాం కాబట్టి సరిపోతుందండి. అంతే అండి. ఇంతకంటే ఎక్కువ పెంచడానికి పెంచొచ్చు. పెంచితే ఆటోమేటిక్గా మనకు సమస్యలు అనేది పెరుగుతాయి, జబ్బులు పెరుగుతాయి, మొత్తం పెరుగుతాయి. మన ఫీడింగ్ ఖర్చు కూడా ఇంకా పెరుగుతుంది. ఇప్పుడైతే ఫ్రీ రేంజ్లో తిరుగుతున్నాయి కాబట్టి ఎంతో కొంత ఫీడింగ్ ఖర్చు అనేది కొంచెం తగ్గుతుంది. ఇంకా పెంచితే సమస్యలు అనేవి పెరుగుతాయండి. ఇంతకంటే ఎక్కువ పెంచడానికి అవకాశం లేదండి.
మన ఫామ్లో వచ్చేటప్పటికైతే ఒక 500 సరిపెట్టేసుకున్నారని ఇంకా వచ్చేసి అయితే ఓకే. ఓకేనా, మనకి ఇక్కడికి వచ్చేసి అయితే మనకి ఆదాయం ఎంత వస్తుందన్న, మీరు వాళ్ళకి పెట్టే ఖర్చు ఎంత అవుతుందన్న?
అంటే ఇప్పుడు ఉండే నంబర్ని బట్టి అండి. ఇప్పుడు సమ్మర్లో అనుకోండి, ఎక్కువ హీట్ ఉన్నప్పుడు కొంచెం ఫీడ్ తక్కువ తీసుకుంటాయి. వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ఫీడింగ్ తక్కువ తీసుకుంటాయి. ఇట్లాగా ఉంటాయన్నమాట. వింటర్లో మనకి ఫీడింగ్ ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. అట్లాగా ఒక ప్రాపర్గా ఇంతే అవుతుంది అంతే అవుతుంది అని చెప్పలేము ఫీడింగ్ ఖర్చు అనేది. అట్లాగే కూడా సేల్ కూడానండి. సేల్ ఇన్కమ్ కూడా ఒక్కో నెల ఎక్కువ ఉంటుంది, ఒక్కో నెల తక్కువ ఉంటుంది. సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే ఒక 6-7 నెలలు మాత్రమే మనకి సేల్ అనేది ఎక్కువ ఉంటుంది. మిగతా 4 నెలలు 5 నెలలు అనేది సేల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. యావరేజ్గా అయితే నడుస్తుందండి అట్లాగా మన మెయింటెనెన్స్కి. అట్లాగా క్లైమేట్ బాగున్నప్పుడు, వర్షాలు ఎక్కువ పడినప్పుడు సేల్ అనేది తక్కువ ఉంటుంది. ఎక్కువ సమ్మర్ ఉన్నప్పుడు సేల్ తక్కువ ఉంటుంది. మిగతా టైంలో అట్లాగా నడుస్తూ ఉంటుంది. రండి చూడదాంలే.
ఓకేనా, చూసారు కదా మనకి ఫామ్ గురించి అయితే మొత్తం డీటెయిల్స్ అనేది అయితే మనం కనుక్కున్నాం అనమాట. అన్నకి చాలా హెల్త్ అనేది అయితే బాగాలేదు. అన్న అయితే మనకి చాలా టైం ఇచ్చి అనేది అయితే ఇప్పుడు దాకా మనకి చాలా అనేది అయితే చూపించారు. చూసారు కదా మొత్తం వచ్చేటప్పటికి అయితే మనకి 100 అయితే ఉన్నాయన్నమాట పెట్టలు వచ్చి అయితే. అలాగే పుంజులు వచ్చేసి మనకి 12 అయితే ఉన్నాయి. వాటిలో కలిపి బ్రీడ్ అనేది అయితే ఎలా చేస్తున్నారు అనేది అయితే మనం ఎంతో ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. అలాగే మనకు ఫీడ్ కూడా మనకి ఏం పెట్టి పెంచుతున్నారు, ఫుడ్ అనేది అయితే మనం అన్ని తెలుసుకున్నాం అనమాట. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం అది చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అలాగనే మీకు ఇంకో విషయం ఏంటంటే మనకి ఇది వచ్చి ఫస్ట్ ఫామ్ అనమాట. మనం వచ్చి ఫస్ట్ రిసీవ్ చేసిన ఫామ్ అంటే ఇది ఒకటి ఉందన్నమాట మనకి. ఓకేనా, thank you. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా దాంట్లో ఏమైనా సరే మిస్టేక్లు వచ్చి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా, thank you, bye bye. మళ్ళీ చూసి తెలుసుకుందాం.